అప్పుడే అత్తాను పత్తకు లేడు, ఏడు మరీడు.
వీనికి ఏం పుట్టింది ఇవాళ? దెబ్బకోసారి ఫోన్ చేసి దుబ్బ బుక్కిత్తాండు. నీ అక్క అట్లాగా అత్తనా ఏమో అనుకుంటాడు కానీ. అరే నీకేడ పని లేదురా తిక్కలోడా, మరి పైసలు బాగున్నాయా నీ సెల్లులా? గడికోసారి ఫోన్ చేసి వాడి పెడతావు.
అడిపెట్టుడు కాదురా, గుడిగాడితో నేను చెప్పే మాట వింటే అద్దంటే దండే దండం పెడతావురా నాకు.
దండమేమో కానీ పిండం పెట్టకుండా చూసుకోరా చాలు. నేను పని మీద ఉన్నారా అంటే శని పట్టినట్టు పట్టినావు నన్ను, ఏందో చెప్పు.
ఓరు వారి, ఇలా పట్నం రాజు కడతాండ్రా మన ఊళ్ళకు.
ఏంది పట్నం రాజుగాడు వస్తాడా? అయ్యతోని కయ్యం పెట్టుకొని 5 ఏళ్ళు అయిందిరా వాడు పట్నం పోయి, ఇవాళ ఆదికొచ్చింది అట్నానికి ఊరు. అయినా వాడు అక్కడ ఎట్లా బతికిండో ఏమోరా ఇన్నేళ్ళు.
వానికి ఏంద్రా, కొండలసంటి కండల గల్లోడు, ఉంగురాల జుట్టున్నోడు, జోరి ఆరాడులు అందగాడు. ఎట్లా బతుకుతారా? కేంద్రా చూడరా అత్తాండు. ఏమైంది గట్లురు కత్తాను?
మనల్ని చూసిన వాళ్ళే పాత రోజులన్నీ ఈత కొట్టుకుంటే బయటికి రావచ్చురా, గందుకే ఎవరికి వస్తాడు.
తెగిపోయిన చెప్పులను సగం పెట్టుకుని వేసుకుంటారు, మీకోసం ఎవడు ఉరికొస్తారా? చిలుక వాళ్ళ సందులా కుక్కలు ఎమ్మడబడ్డాయి, అందుకే ఉరికొస్తానా.
నువ్వు పట్నంలో పుట్నాలు బుక్కుంటా బతికినావు రా ఇన్ని రోజులు, గా కుక్కలకు భయపడ్డా అంటావు. తాడు వేరినట్టు వేరినావు, ఈడి సంపితే ఓవా?
ఈడు చంపుడు కాదురా, నేను కళ్ళరు ఎత్తే పోయి ముళ్ళలు పడతాయి కానీ నాకు దూపైతుందని వాని పాపం అని వచ్చిన, లేకుంటానా ఆ కుక్కల పిక్కనే పడుతూ నేను.
ఎందుకురా వాడికన్నా పెద్ద కుక్క నువ్వు?
అయితే అని ఈ కళ్ళద్దాలు పెట్టుకుంటే ఎట్లున్నారా?
కళ్ళ ఆపరేషన్ అయినట్టే ఉన్నదిరా.
మంచిగా అయిందా? అవసరమా రా నీకు? సరే కానీ ఈ అద్దాలేంద్రా చెడనల్లాగా ఉన్నాయి, ఎండలో తిరుగుతానా ఏంది?
ఎండ తిరుగుడు కాదురా, కూలింగ్ గ్లాసులు చల్లగా ఉంటే పెట్టుకుంటే.
అట్టయితే అద్దరు, నాకు చలిపడది.
అయితే సిద్ధరప్పుకొని పెట్టుకోరా.
ఏమి రావురా, ఏ పుల్లే ఎంతసేపు నిల్చుంటావురా? పాపం పై ఇంటికి.
పట్నంలో లాయర్తనం చేసినావురా, బాగా మాట్లాడుతున్నావు. పట్నం పోయి పానం పట్టినవురా రాజుగా నువ్వు.
అంటే నేను ఇక్కడ పణతో లేనారా?
అరే అలానే గట్ల కాదురా, 5 ఏండ్లు కట్నం కూడా వద్దనుకుని పట్నం ఉన్నావు కదా, రంగు పెరిగింది పొట్ట కరిగింది అంటాడు.
అరే నేనే పులుసు గారి పలసపడ్డాన్ని బాధపడతా అంటే మీరేమో మిట మిట చూసుకుంటా చిటపట్లాడతారేంద్రు. రారి పోదాం.
రే మనీ, నీకెన్నిసార్లు చెప్పాలరా బల్పాలు తినొద్దని? ఇంట్లో అన్నం లేదారా నీకు? బల్పాలు తింటున్నావు.
అగో ఇద్దరం వస్తున్నాం, రాజుగాడేడ్రా?
కరెక్ట్. ఎర్రేడు గానే ఉన్నాడు కదా రాడు.
ఇక్కడ ఎందుకు ఆగింది? అరే గిన్నె ఆగినవేంద్రా, ఇల్లు మర్చిపోయినా ఏంది?
అరే ఇంకో 10 ఏళ్ళు పట్నాలు ఉంటే మనల్ని కూడా మర్చిపోతారు రేడు.
పిచ్చి ఇట్లా లేచిన నడువురా.
అరా అరే అడుగురా.
నేను అడగను, నువ్వే అడుగురా.
చల్పే అడుగు.
అడగా నేను, అడుగురా నువ్వు.
అరే అప్పటి నుండి దానికోసం కప్ప లెక్క చూస్తున్నారా, ఆ నీ మాట వింటాడు, నువ్వే అడుగు.
సరే అడుగుతుంది. అరే రాజు, నువ్వు వస్తానవని మేము పత్తకు లేకుండా వచ్చినాం రా. మరి మాకేమన్నా అరే ఉన్నదా?
మస్తుందిరా.
మస్తు ఉండకుండా కానీ మమ్మల్ని పస్తు ఉండకుండా రాజారా. మా నాలుగు అరిపినా అనుకో నీ జోలు కూడా రా మేము.
నా పర్సు మనసుకు ఆమె గడసనం మంచిగా కుదురుతుందిరా, శాయల గరపాలు కుదిరినట్టు.
అగో సుత్తి తప్పిందా రా గవి మతుకతనే. మేమేం మాట్లాడుతానా, నువ్వేం మాట్లాడుతున్నావు?
అరే ఆమె నాకు మస్తు నచ్చిందిరా, చేసుకుంటే ఆమెను పెళ్లి చేసుకుంటా.
రమ్ము దాగ ముందుకే రిమ్మెక్కింది అరవీనికి. గా ముసల్దాన్ని లగ్గం చేసుకుంటా అంటాడు. ఓరి వారి గత్తర్లేసింది అరా అని బిత్తిరి మాటలు మాట్లాడుతున్నావు. గా ముసల్దాన్ని చేసుకున్నాడేంద్రా?
ముసలామె కాదురా, పిసగాడిది. ఇవరాక మనం సింధులేసుకుంటా అంటే సందులో ఒక అందమైన అమ్మాయి కనబడ్డదిరా. పొల్లం చూడంగానే నల్ల తిప్పినట్టయిందిరా నా పానం.
అరే ఏందిరా రాగా రాగా వచ్చి అన్ని సీకిపోయిన మాటలు మాట్లాడుతున్నావు. అమ్మ ఎవరురా?
ఆమె పేరు తెలియదు కానీ ఆమె అందం చూడాలంటే ఇంత మందంగా ఉండాలిరా, రెండు కళ్ళు కట్లుంటుంది పొల. ఆమెను చూడడానికి రెండు కళ్ళు సరిపోవంటే.
నా ఏమంటావా మరి? మరి లేకుంటేంద్రా, అమ్మాయి ఎవరో చెప్పమంటే అన్ని సన్నాయి పాటలు పాడుతున్నావు. ఎవలామె ఏడు ఉంటది?
ఇవరాకత్త అంటే ఇంకా మల్లుమా ఇల్లు దాటినాక బోషేమొకని ఇల్లు ఉన్నది కదా, కాపులరా.
ఓహో గందుకేనా వచ్చేటప్పుడు నడితోవలాగినావు. వీడేంద్రో గీడాగిండని నేను అనుకున్నా.
ఆమె మాటలేనో వాళ్ళే గేటు పడ్డట్టు అయిందిరా నా పానం. అందుకే బ్రేక్ వేసినట్టు అక్కనే ఆయన. ఆమె పేరేం పేర్రా మరి?
ఆమె పేరు గీతరా.
గీతనా? గీత నువ్వే నా తల రాత.
నువ్వు పెద్ద రోత. నువ్వు వచ్చినా కదా అయిపోతావని సచ్చినట్టు మేం చూస్తే నువ్వేమో పిల్లని చూసి జల్ల తిరిగినట్టు తిరిగా పడుతుంది. ఎట్లారా?
నీకు ఊకే తావడా తాగుతాడా? 90 తాగి ఆంటీల మరి తీరాడు అనుకున్నారా లవ్ అంటే? నీకేం ఎరకరా తోక?
ఏ గాని ముందటేసుకుంటే నీకేమత్తారా? ఏమో వానితో కొలుపు పెట్టుకుంటాను సపడే కుక్క.
మరి చూసినావా వీని మాటలు? నేను ఒకటి ఆలోచిస్తున్నా, వీడు తాదాం తాదాం అంటాడు. కోపం రా అరే మరి నాకు
ఏ వాని గురించి నీకెందుకు గాని, నీకు ఆ అమ్మాయి నచ్చిందారా?
మస్తు నచ్చిందిరా.
మరి ఇంకెందుకు ఆలోచిస్తున్నావురా? పోయి మాట్లాడదుపా. నీ మనసులు నువ్వు పెట్టుకుంటే కొవ్వు అవుతుంది కానీ లవ్ ఎట్లయితుందిరా? మాట్లాడాలి.
అంతేనారా? గొప్పలకుంటే ఆస్తులు నువ్వేరా నా దోస్తు, పారపోయి మాట్లాడదాం.
అరే అశోక్ పారా.
నేను రాను, మీరు ఓరి, నా పని ఉన్నది.
చూసినావారా మరి వీడు తాగడానికి వస్తాడట కానీ నా పనికైతే రాడట. గిదేనారా వీడు దోస్తేనారా అసలు? వీడు రాకపోతే రాకపోయినా మనం అయితే ఓంపా.
సరేపా.
అరే మాట్లాడతానే వేసుకుంటా వస్తాను కానీ ఆమె ఏమైనా అంటది కావచ్చు అని భయం అవుతుందిరా.
అడుగు దూరం ఉంటే తప్ప పొడుగు మొత్తం కనిపించవు, నీకేం భయం రా, పోయి మాట్లాడిపో, నేను లేనా?
అంతే అంటావారా? సరే, కొన్ని వస్తుంది కార్యం, నువ్వేరా నా ధైర్యం, నువ్వు నాకేం భయం.
అరే కానీ ఇంకొక ముచ్చట, జేబు లేకున్నా ఏం కాదు కానీ జాబు లేకపోతే ఎవ్వరు దేకర్రా ఈ కాలంలో. నువ్వు పట్నంలో నౌకరీ చేస్తున్నావు అని తెలిసేటట్టు ఇంగ్లీష్లో మాట్లాడరా ఆ బుజ్జితోని.
సరేరా మాట్లాడతా, ఇంగ్లీష్లో మాట్లాడతా.
పా. అరే నువ్వు పోయి మాట్లాడిపోరా, నేను గిడి ఉంటా.
ఓయ్ హాయ్.
ఏంది, ఏం కావాలి? మా ఇంటికి ఎందుకు వచ్చినావు?
ఏం లేదు కానీ my name is king.
కింగా? అదేం పేరు?
ఓహో, నీకు ఇంగ్లీష్ రాదు కదా, నేను మర్చిపోయా. కింగ్ అంటే రాజు, నా పేరు రాజు అని చెప్తున్నా.
మరి గట్ల చెప్పక కింగు వంగిన బొంగ అని చెప్తాను. వచ్చిన ముచ్చట ఏంది?
యువరాక why are తిట్టింగ్ that చిన్న బాయ్, I'm seeing put put laughing.
అసలు వీడు ఏం మాట్లాడతాడు? పుల్ల సంగతి ఏమో కానీ వీడు మాట్లాడేది వీనికన్నా అర్థమవుతుందా?
యువర్ అందం లుక్ లైక్ గంధం, యువరాక నేను తోపాటు గోయింగ్, నిన్ను చూసి లవ్లో skidding.
అరే బాబు, నువ్వెందుకు వచ్చినావు? ఏం మాట్లాడుతున్నావు? నువ్వు చెప్పింది ఒక్క ముక్క అర్థమైతే ఒట్టు. నువ్వేం చెప్దామని వచ్చినావు అసలు?
I give my మనసు to you, you give your మనసు టు మీ. నువ్వు నేను loving, what are you saying?
చెప్పుతోడి కొట్టింగ్ చెంప బగిలింగ్. నువ్వు వచ్చిరా అని ఇంగ్లీష్లో మాట్లాడితే నేను పిచ్చిదానిలాగా ఇంటా అనుకుంటున్నావా? గవి నడవే నా దగ్గర.
అరే వీనికి ఎన్ని చెప్పినా వీడు ఎందుకు ఇట్లా చేస్తాడంట? ఇది ఏం మాట్లాడుతున్నావు వీనికి? అరే నువ్వేం మాట్లాడుతున్నావు నీకన్నా అర్థమవుతుందారా?
అరే నువ్వు చెప్పినావు కదా ఇంగ్లీష్లో మాట్లాడు, గదే మాట్లాడుతున్నారా?
అరే నువ్వు దాన్ని ఇంగ్లీష్ అనకురా, ఎవరన్నా వింటే ఇజ్జత్ పోతుంది.
సారీ చెల్లె, మేము పోతాం కానీ ఈ ముచ్చట ఎవరితో చెప్పకు. అరే నువ్వు రారా, చెల్లెకి ఇంగ్లీష్ బాగా చూడవచ్చు,
గీత, నేను చెప్పింది థింకింగ్, మర్చిపోకు.
తింకుతుంది కానీ రారా, ఎవరన్నా చూస్తే మన మక్కులు సాపేస్తారు.
నిన్న ఏమన్నా అనుకున్నా అంటావారా మా బుజ్జి?
అనుకోదారా మరి, మాట్లాడతాను పోయి గట్లనేనా ఒర్రేది కోట తాగిన కుక్కోలే. నువ్వు మాట్లాడుతా అంటే నాకే తిక్కలేసింది.
ఏమోరా దేవుడా, నిన్న ఇంగ్లీష్లో మాట్లాడాన టెన్షన్లో ఏమో మాట్లాడినా, ఏమనుకున్నావో ఏమో మా బుజ్జి.
ఏ తీరా మాట్లాడినావు కానీ.
అరే మా బుజ్జి మన ముఖం వస్తుంది, నిన్నటి ముచ్చట మనసులో పెట్టుకుని ఏమైనా అంటే ఏందిరా?
అవునరా, ఆమె ముఖం చూస్తే అట్లనే కొడుతుంది. అరే నీకు నాకు ఏం సంబంధం లేదు, నేను ఈడుండా పోతా.
అరే నన్ను ఒక్క నిమిషం పెట్టిపోతావారా, నువ్వు కూడా ఉండరా.
అరే నువ్వు మునిగింది కాక నన్ను కూడా ముంచుతావారా?
ఇగరా.
నేనా వీడా?
నిన్నే వెళ్తాను కానీ పోరా, ఇంటికి పోయేది నువ్వు, కంటి చేసేది నన్న. పో.
నిన్న మా ఇంటికి ఎందుకు వచ్చినావు?
అంటే అది నేను నిన్ను.
నువ్వు చెప్పింది నాకు బాగా అర్థమైంది. నేను కూడా గది చెప్దామని వచ్చిన.
ఏంది అంటే?
ఐఎమ్ కూడా నేను లైకింగ్. నిన్న నువ్వు మాట్లాడిన మాటలకు లవ్లో స్కిడ్డింగ్. ఇదే నా నంబర్. నైట్ కాలింగ్ ఫుల్ మాట్లాడింగ్.
నేనంటే ఇష్టమేనా? మరి నేనెందుకు చెప్పలేదు?
నన్నేడ మాట్లాడనిచ్చినావు? నీది నువ్వే ఓర్రి సపడేక పోయినావు. నాకు మాట్లాడే ఛాన్స్ ఇచ్చినావా?
ఎట్లయితే ఏంది, నువ్వైతే నా లవ్లో పడ్డావు. I love you Geetha.
I'm కూడా నేను లవ్వింగ్.
మందు తాగిపి అంటే సిందులేసినవరా నా మీదకి? మీ ఇద్దరు ఫోటో తీసిన ఇప్పుడు చెప్తారా రాజుగా నీ సంగతి, ఈ ఫోటో పట్టుకొని.